రంగారెడ్డి జిల్లా ల్యాండ్ రికార్డ్స్ AD శ్రీనివాస్ను ACB అధికారులు అరెస్టు చేశారు. ఆదాయానికి మించి ఆస్తుల కేసులో శ్రీనివాస్ కటకటాల పాలయ్యారు. AD శ్రీనివాస్ ఇళ్లు, బంధువుల ఇళ్లలో అవినీతి నిరోధక శాఖ అధికారులు విస్తృత సోదాలు జరిపారు. ఏకకాలంలో రాష్ట్ర వ్యాప్తంగా 6 ప్రాంతాల్లో తనిఖీలు చేసిన ACB అధికారులు శ్రీనివాస్కు సంబంధించి భారీగా ఆస్తులు గుర్తింపు పొందారు. హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాలో పరిధిలోని సహా AP, కర్ణాటకల్లోనూ శ్రీనివాస్కు భారీగా ఆస్తులు ఉన్నట్టు నిర్ధారించారు. హైదరాబాద్ రాయదుర్గం మైహోం భూజాలో శ్రీనివాస్కు ప్లాటు ఉందని సోదాల్లో తేలింది. నారాయణపేట జిల్లా కృష్ణా మండలం హిందూపూర్ శివారులో వసుధ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్లోనూ అధికారులు తనిఖీలు జరిపారు. రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లో ల్యాండ్ రికార్డ్స్ ఏడీగా పనిచేస్తూ భారీగా ఆస్తులు కూడబెట్టినట్లు ప్రాథమిక దర్యాప్తులో అధికారులు తేల్చారు. శ్రీనివాస్కు నారాయణపేటలో 3 ఎకరాలు, మహబూబ్ నగర్లో 4 ఎకరాలు, అనంతపురంలో 11 ఎకరాలు, కర్ణాటకలో 11 ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నట్టు గుర్తించారు. సోదాల్లో 5 లక్షల నగదు, కిలోన్నర బంగారం, 770 గ్రాముల వెండి, 2 కార్లు, పలు కీలక ఆస్తిపత్రాలు స్వాధీనం చేసుకున్నారు.
ఎంఎస్ వసుధ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీకి సెర్చ్ కోసం రావడం జరిగింది. ACB head office CIU unit వాళ్ళు అసెట్స్ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. Kontham Srinivasulu, AD survey and land records, Rangareddy district collector ఆఫీస్లో పనిచేస్తారు కాబట్టి ఆయన మీద అసెట్స్ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ మేము సెర్చ్కు రావడం జరిగింది.